నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్. నారాయణ గారు రచించిన గాలి కన్ను అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు గోల్కొండలో ఎక్కిన నేను ఆ ఉక్కపోతకు భుజాలు ఎగరేశాను, మహా చీకాకు పడిపోయి. గోల్కొండకు ఎయిర్ కండిషన్ భోగి పెట్టని రైల్వే వాళ్లను, ఎక్కిన పెట్టెలో పనిచేయని ఫ్యానుని, కుప్పలు కుప్పలుగా ఏ పని లేకుండా తిరుగుతున్నట్లున్న జనాన్ని తిట్టిపోస్తున్నాను. హాయిగా ఏ గోలా లేకుండా కూర్చుందామన్నా మొదటి తరగతిలో సీటు దొరికి చావలేదు. నేను చెప్తూనే ఉన్నాను ఈ బండికి వద్దండి అని, వింటేనా అనుభవించండి. నా భార్య మణి ఉవాచ. ఆడవాళ్లకు సన్నాయి నొక్కుల ఛాన్స్ దొరకాలే కానీ వదిలిపెట్టే అవకాశం ఎవరు. ఈ బండికి వెళ్ళకపోతే ఈ ఎండలో ఆ బస్సుల్లో పడి నాలుగు గంటలు ప్రయాణం చేస్తామా? ఒళ్ళు హోనమైపోతుంది. ఎట్లా లేదన్నా ఐదింటికన్నా వేణుగోపాల్ ఇంట్లో ఉండాలి. పెళ్ళి ఏడు గంటలకి. రెండు గంటల ముందన్నా వెళ్ళకపోతే వాడు ఎలా తిట్టిపోస్తాడో నీకు తెలుసు కదా. పెట్టి తీసి పైన పెడుతూ అన్నాను. నిజమే అనుకోండి, కారు అయితే ఎంత హాయిగా ఉండేది అంది భార్యమణి. సడన్గా మన కారు డ్రైవర్కి కడుపులో నొప్పి వస్తుందని నేను కలగన్నానా? ఓ గంట ముందు తెలిసినా ఏ స్నేహితుడికైనా ఫోన్ చేసి వాళ్ళ డ్రైవర్ని పిలిపించి ఉండేవాణ్ణి. నాకు అంత దూరం డ్రైవ్ చేయటం మహా చికాకు బాబు. ఆహా, బద్ధకం అని చెప్పరాదు అంది మావిడ మొహం పక్కకు తిప్పుకుంటూ. నేను సీటు మీద ఇబ్బందిగా కదిలాను. ఇదొక నయంలే, కాస్త క్వశ్చన్ అన్నా ఏడ్చింది. అవును, నాకు బద్ధకం అనేశావు, కానీ అంతసేపు కళ్ళ ఆర్పకుండా రోడ్డు మీదకు చూస్తూ కూర్చోటం నా తరం కాదు అన్నాను. మరీ షోకులు, ఏం చేస్తాం కానియండి అంది. రైలు ఇంజన్ కోత వేసింది. గార్డు విజిల్ ఊదాడు. ప్లాట్ఫామ్ మీద జనం అడ్డంగా అర్థం కానట్లుగా పరిగెడుతున్నారు. చెమటలు కారుస్తున్న శరీరాలకు సేద తీరుస్తున్నట్టుగా బండి కదలటంతో పెట్టెలోకి గాలొచ్చి హాయిగా ఉంది. అప్పుడే నేను ఉలిక్కి పడేలాగా ఎదురుగా కూర్చుని ఉన్న ఓ స్త్రీ నన్నే కళ్ళు పెద్దవి చేసుకుని విచిత్రంగా చూస్తూ కనపడింది. ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళ అలా చూస్తూనే కొద్దిసేపు ఉండిపోయాం. రైలు ప్లాట్ఫామ్ వదిలేసి రైలు నిలయం కూడా దాటి వెళ్ళిపోతున్నది. నా శ్రీమతి సికింద్రాబాద్లో కొన్న తెలుగు పత్రికను తెరిచింది.
మీ పేరు శకుంతల గారు కాదు? అడిగాను. అవును. మీరు హైదరాబాద్లో ఉంటున్నారా? అవును. మీరు? నేను ఆలేరులో ఉంటున్నాను. అమ్మా నాన్న హైదరాబాద్లో ఉంటున్నారు సమాధానం ఇచ్చిందామె. ఆలేరు అంటే మీ భర్త గారికి అక్కడ ఉద్యోగం అన్నమాట అన్నాను. శకుంతల ముఖం నా ప్రశ్నకు తెల్లగా పాలిపోవటం గమనించాను. నాకు అర్థం కాలేదు ఆమెలోని వ్యాకులత ఏమిటో. ఆమె తల వంచుకుంది. ఆమె పెదవులు దుఃఖంతో వణుకుతున్నట్లున్నాయి. లేదు, నాకే అక్కడ ఉద్యోగం. చాలా అసహనంగా అటు ఇటు కదిలింది. అది గమనించి మాట మారుస్తున్నట్లు, ఈమె నా భార్యామణి అరుంధతి, వీరు శకుంతల గారని నాకు మాకు పరిచయస్తురాలు అన్నాను. వాళ్ళిద్దరూ ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకున్నారు. ఆ చూపులు నాకు చాలా విచిత్రంగా ఉన్నట్లు అనిపించాయి. అరుంధతి మా ఇద్దరిని పట్టి పట్టి చూస్తున్నది. ఎప్పుడూ తనకు పరిచయం లేని స్త్రీని భర్తగారు పూర్వాపరాలు మరీ మరీ కనుక్కుంటున్నాడంటే ఆమె చాలా పరిచయస్తురాలే అయి ఉండాలి అనుకుంటూ ఉండాలి. శకుంతల అందగత్తె. నా కళ్ళకైతే అందగత్తెల్లో అందగత్తె. ఐదడుగుల ఐదు అంగుళాల పొడవుంది. ఎర్రటి ఎరుపు రంగులో కొనతీరని ముక్కుతో, విశాలమైన కళ్లతో, పెద్ద తలకట్టుతో ఎవరికి కనపడదు అందంగా. బ్రహ్మ ఒక్కొక్కసారి మనసు దగ్గర పెట్టుకుని బొమ్మలు చేస్తూ ఉంటాడు. అలా తక్కువ సార్లు చేసిన బొమ్మలలో కూడా శకుంతల ప్రథమ స్థానంలో ఉంటుంది. పెళ్లి చూపుల నాడు ముసిముసి నవ్వులతో సిగ్గుగా తల వంచుకుని అలవోకగా నా వంక చూసినప్పుడు ఆ కళ్లల్లో నుంచి వెలువడిన చూపుల బాణాలు నా గుండెల్ని తాకి నన్ను స్వర్గంలో తిప్పాయి. అందుకే వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూడలేదు, వాళ్ళ నాన్న ఉద్యోగం చూడలేదు. ఇంకా ఆమెకు పెళ్లి కావలసిన ముగ్గురు చెల్లెళ్ళున్నారని, చదువుల్లో ఇద్దరు తమ్ముళ్ళున్నారని, వాళ్ళ ఖర్చులతో సతమతం అవుతూ నాకేమీ పెట్టలేరని కూడా నేను చూడలేదు. ఆ క్షణాన నా అంతస్తు నాకు గుర్తులేదు, నా బంగళాలు నాకు గుర్తులేవు, మా కార్లు నాకు గుర్తులేవు, మా నాన్న సంపాదిస్తున్న లక్షలకు లక్షల డబ్బు నాకు గుర్తులేదు. సర్వం మరిచి నేను శకుంతలను తప్ప ఈ ప్రపంచంలో మరెవ్వరిని పెళ్లి చేసుకోను అని అన్నప్పుడు మా అమ్మ నాన్న నవ్వేశారు. గుడ్, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు పొందే సుఖం మేము మెచ్చిన అమ్మాయి తెచ్చే డబ్బుతో పొందలేవు, మనకున్నది చాలు, గో అహెడ్ అన్నారు నాన్న. మా అమ్మ సరే సరే, నీకు అష్టైశ్వర్యాలు ఆ అమ్మాయేరా నాన్న అంది. Ticket please. గొలుసు లాగి రైలు ఆపినట్లు టికెట్ కలెక్టర్ నా గతపు ఆలోచనలకు కత్తెరలు వేసి నన్ను రైల్లోకి లాగాడు కొద్దిసేపు. అంతా అయిపోయింది, ఇంకా లగ్నాలు పెట్టుకోవటమే ఆలస్యం అనుకుంటున్న సమయంలో ఈ సంబంధానికి ఆ అమ్మాయి ఇష్టపడటం లేదు అనే వార్త నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది, చికాకు కలిగించింది, అర్థం పర్థం లేని అయోమయంలో పడేసింది. ఎందుకని నేను నచ్చలేదటనా అడిగాను మధ్యవర్తిని.
ఈ ప్రపంచంలో నిన్ను చూసిన ఏ అమ్మాయి ఆ మాట అనగలుగుతుంది? అది కాదు గాని అసలు కారణం తెలియటం లేదు అన్నాడు మధ్యవర్తి. అమ్మా నాన్న నేను భోజనాల దగ్గర కూర్చున్నప్పుడు ఈ విషయమే చర్చకొచ్చింది. మేం ఒకటే అనుకున్నాం, ఆ అమ్మాయి ఇప్పటికే ఎవరినో ప్రేమించుండాలి, అందుకే ఇలా జరిగింది అని. తర్వాత అమ్మ నిర్లిప్తంగా అన్నది కూడా, పోనీలేరా, పెద్దల బలవంతంతో ఈ పెళ్లి జరిపినా అదే నిజమైతే మీరు సుఖంగా ఉండగలుగుతారా? నీకు నచ్చిన అమ్మాయి నీకు దక్కకపోవటం నీ దురదృష్టమే అవ్వచ్చు, కానీ ఇప్పుడు నువ్వు అదృష్టవంతుడిగానే భావించు అంది. అంత ఇష్టం లేనిది పెళ్లి చూపులకు ఎందుకు కూర్చోవాలి? కూర్చున్నది పో, అంత చక్కగా ఎందుకు అలంకరించుకోవాలట? అలంకరించుకున్నది పో, ఆ ఎర్రటి పేదాల మీద అంత చక్కటి చిరునవ్వు ఎందుకు పూయించాలట? ఛీ, ఈ ఆడవాళ్లను నమ్మకూడదు కసిగా అనుకున్నాను. సరిగ్గా ఆనాటికి పది సంవత్సరాల తర్వాత ఈనాడు తిరిగి దర్శనమిచ్చింది ఆ శకుంతల. నేను మర్చిపోలేని ఆ రూపం తిరిగి నా కళ్ల ముందు తళుక్కుమంది ఈ రోజున. అయితే ఆ మొహంలో అప్పటి మెరుపు లేదు, ఆ కళ్లల్లో అప్పటి వెలుగు లేదు, ఆ పెదవుల మీద అప్పటి చిరునవ్వు లేదు. ఆ ప్రేమించిన వాడు నాలుగు రోజులు మురిపించి మాయ చేసి మోసం చేసి పారిపోలేదు కదా. ఏమో, కృంగి కృషించిపోయినట్లుగా ఆ శరీరం ఏ దిగుళ్ల వలల్లోనో చిక్కుకున్నట్లు ఆ కళ్ల చుట్టూ నల్లటి గీతలు. అవును, ఇందాకటి నుండి గమనించలేదు, ఆ నుదుటిన కుంకుమ బొట్టు బదులుగా చిన్న స్టిక్కర్ లాంటిది ఉన్నదేమిటి? చటుక్కున ఆమె చేతుల వంక చూశాను, మేడ వంక చూశాను. అలా విభ్రాంతిగా చూస్తూనే ఉండిపోయాను. ఇందాక మీ భర్త ఆలేరులో పనిచేస్తున్నారా అన్నప్పుడే ఆమె ముఖం తెల్లగా పాలిపోవటం గుర్తుకొచ్చింది. నా ఊహ నిజం కాకుండా చెయ్యి భగవంతుడా అని వెయ్యి దేవుళ్లకు మనసులోనే మొక్కుకున్నాను. పది సంవత్సరాల క్రితం ఆమె మీద నేను ఏర్పరచుకున్న కసిని కూడా మర్చిపోయాను. అంత అందమైన శకుంతలను భర్తృహీనంగా ఊహించలేను నేను. పెద్ద శబ్దంతో రైలు బీబీ నగర్ స్టేషన్ దాటుతోంది. శూన్యంలోకి చూస్తున్నట్లుగా ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోయాను కొన్ని నిమిషాల వరకు. నా చూపులకు నా భార్యామణి చాలా ఇబ్బందిగా అటు ఇటు కదలడం నేను గమనించాను. కానీ నా కళ్ళు, నా మనసు శకుంతలను దాటి బయటికి రావటం లేదు. అదెలా జరిగింది అడిగాను. ఏది ప్రశ్నించిందామె. అదే మీ వారు పోవటం. వారికి కాలం తీరింది, వెళ్ళిపోయారు చాలా నిర్లిప్తంగా అంది. ప్రయాణికులు ఎవరి స్టేషన్లో వారు దిగిపోతారు. ఆయన దిగవలసిన ఊరు ముందుగా వచ్చింది అంతే. ఆమె చెప్పిన తీరుకు నా గొంతు తాడారిపోయింది. ఆ విషయం కదిలించినప్పుడు ఆమెలో ఎలాంటి ఉద్విగ్నత లేదు, ఎలాంటి దుఃఖమూ లేదు, అసలు ఎలాంటి ప్రకంపన ఉన్నట్టుగా అనిపించలేదు. భోజనం ఎందుకు చేయలేదు అంటే ఆకలి లేదు అన్నంత తేలిగ్గా చెప్పింది. అంటే తనను తాను ఎంతగానో నిగ్రహించుకుంటోందన్నమాట.
పోతున్న రైలు మోత నాకు వినపట్టం లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్న తోటి ప్రయాణికుల మాటలు వినపట్టం లేదు. దడదడలాడుతున్న ఆ పెట్టెల్లోని ఫ్యానుల ధ్వని కూడా వినపట్టం లేదు. భగవంతుడా, ఇంత అందమైన శకుంతలను సృష్టించిన నువ్వే ఆమెకు అంత దుఃఖాన్ని కూడా ఎందుకు కలిగించావయ్యా? సారీ, నాకు చాలా బాధగా ఉంది, I'm sorry అన్నాను. మీ బాధ నాకు ఉపశమనం కలిగిస్తుందని నేను అనుకోను. ఎవరి జీవితాలు ఎలా వెళ్ళిపోవలసి ఉంటే అలా వెళ్ళిపోతాయి. ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాధపడే ఆవశ్యకత ఎవరికీ ఉండకూడదు. మనం బాధ్యులమా? మన చేతిలో ఉన్నదా ఇదంతా? సర్వం త్యజించిన దానిలాగా చాలా ఉదాసీనంగా మాట్లాడుతోంది శకుంతల. మా ఆవిడ ఫ్లాస్క్ తీసింది. కప్పులో కాఫీ వంచుతూ, మీరు తాగుతారా అంది నా వంక చూస్తూ. ఇవ్వు, శకుంతల గారికి కూడా ఇవ్వు అన్నాను. నాకొద్దండి, నాకు కాఫీ అలవాట్లేదు చెప్పిందామె. మా ఆవిడ మాట్లాడలేదు. మౌనంగా నా భార్య చేతిలో నుండి కాఫీ కప్పు అందుకుని చిన్నగా తాగుతున్నాను. ఆమె నన్ను నిరాకరించడానికి కారణం మేము ఊహించిందే అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు. అది ఏమైనా దానివల్ల ఆమె ఏమి కోల్పోయిందో, ఎంతగా నష్టపోయిందో, జీవిత సౌభాగ్యాన్ని ఎలా చేతులారా తుంచేసుకుందో ఇప్పుడు అర్థమై ఉంటుంది. భర్త బ్రతికుండగా కాకపోయినా తర్వాతైనా నేను గుర్తుకొస్తూ ఉండుండొచ్చు. తను చేసిన పొరపాటును అవలోకనం చేసుకుంటూ ఉండొచ్చు. కాదు, ఈ క్షణాన నన్ను చూసినప్పుడైనా గతమంతా మనసు తెర మీద కదిలి పశ్చాత్తాపపడుతూ ఉండాలి. మా ఆవిడ తిరిగి పుస్తక పఠనంలో పడింది. ఆమె నిజంగా చదువుతున్నదో లేక చూపుల్ని మాత్రం పుస్తకం మీద కేంద్రీకరించి చెవుల్ని మా వైపు గురిపెట్టి ఉంచిందో ఆ భగవంతుడికే తెలియాలి. ఒకవేళ ఆమె అలా చేసినా దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఏ స్త్రీ అయినా భర్తను ఇలాంటి పరిస్థితుల్లో అలాగే గమనిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఆ క్షణాన నా శ్రీమతిని నేను పట్టించుకోదలుచుకోలేదు. తప్పు చేయనప్పుడు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అగత్యము లేదు. సో తడబడుతున్నట్టుగా ఆగాను. మీరానాడు తీసుకున్న నిర్ణయం ఎంత అనర్థానికి హేతువైందో గుర్తించారా అన్నాను. క్షణం పాటు నేను తప్పుగా మాట్లాడుతున్నానా అనిపించింది. కానీ మనిషిలోని బలహీనత ఒక్కొక్కసారి తను మాట్లాడే మాటల్లోని తప్పొప్పులను గమనించదు. నేను మనిషినే. మనసు అట్టడుగు పొరల్లో ఇంకా పేరుకుపోయి ఉన్న నన్ను కాదన్నదనే నిజం నా మనసును మౌనంగా ఉండనీయకుండా చేసింది. ఆమె తప్పును ఎప్పటికైనా తెలుసుకుని ఉంటే నాకు అదో ఆనందం. నా నుదుటిన ఇలా రాసి ఉన్నప్పుడు ఆయనకు కాకపోతే మరొకరికి అది శాపమే ఉండేది. చాలా పేలవంగా నవ్వింది. నేను ఉలిక్కిపడ్డాను. ఒళ్ళంతా ఒక్కసారిగా ఏదో భయంకర నిజం ఊపి వదిలినట్టు అనిపించింది. శరీరం అంతా చెమటలు పట్టసాగాయి. అంటే అంటే ఆ మృత్యువు నన్నైనా కబళించి ఉండేదే అనేదేనా ఆమె మాటల్లోని అర్థం?
నా అవస్థను చూసి మరొకసారి ఆమె నవ్వినట్లు అనిపించింది. కొద్ది క్షణాల వరకు తలెత్తలేకపోయాను. నోరు తెరవలేనంతగా కుట్టివేసింది ఆమె నా పెదవులను. మనసంతా వికలమైంది. చంచలమైన ఆలోచనలతో సతమతమవుతూ చాలాసేపు అలాగే మౌనంగా ఉండిపోయాను. చిన్న ముళ్ళకంపను తీసివేసే ప్రయత్నంలో పెద్ద తేనె తుట్టనే కదిలించేశాను. కానీ ఇంత మానసిక ఆందోళనకు గురిచేసిన ఆమె సమాధానం నా గుండె లోతుల్లో నుంచి పుట్టుకొచ్చిన ఆ కోరికను అణగదొక్కలేకపోతున్నది. నన్ను నేను దిటవు చేసుకోక తప్పదు. నాకున్నది ఇంకో కొద్ది నిమిషాల సమయమే. రైలు భువనగిరి స్టేషన్ను వదులుతూ ఉండటంతో నా ఆదుర్ద మరింత ఎక్కువైంది. అక్కడకు ఆలేరు ప్రయాణం మరికొన్ని నిమిషాలు మాత్రమే. ఆలేరు వచ్చేస్తుంది, ఆమె దిగిపోతుంది, ఆమె తిరిగి కనపడకపోవచ్చు. అప్పుడు ఇక జీవితంలో నా ప్రశ్నకు నేను సమాధానం పొందే అవకాశమే లేదు. ఓహో, ఆమెను వదిలిపెట్టకూడదు. ఆమె నన్ను ఏ కారణంతో నిరాకరించింది? అది ఎలాంటి కారణమైనా సరే ఆ కారణం నేను వింటే ఇక ఆ విషయం నాలో శేష ప్రశ్నగా మిగిలే అవకాశం లేదు. నన్ను నిరాకరించడానికి కారణం ఆమెలోని తప్పేనా, లేక ఆమె నాలో చూసిన తప్ప? నా భార్య కాఫీ తాగిన కప్పులను తీసుకుని కడిగేటందుకు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది. నేను ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పాలి అన్నాను. శకుంతల సాలోచనగా నా వంక ఓసారి చూసి అడగండి అంది. ఓకే, ఇందాక మీ మాటల్లోలాగా నాకు మంచి జరిగిందని అనుకుందాం. కానీ మీ వాళ్ళు ఇష్టత తెలిపిన తర్వాత తిరిగి మీ అభిప్రాయాన్ని మార్చుకుని నన్ను నిరాకరించవలసిన అవసరం ఎందుకు కలిగింది? సమాధానం సూటిగా చెప్పండి, వినాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. అడగవలసిందంతా అడిగిన తర్వాత చాలా హాయిగా శ్వాస పీల్చుకున్నాను. ఆమె క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నుదుటి రాతను ఎవరు తప్పించగలరు అంది నిర్లిప్తంగా. అది నా ప్రశ్నకు సమాధానం కాదు అన్నాను. కొన్ని ప్రశ్నలు ప్రశ్నలుగా ఉంటేనే అందంగా ఉంటాయేమో అంది పేలవంగా నవ్వుతూ. కానీ మీ ఉద్దేశం విని నేనెంతగా బాధపడ్డానో మీకు తెలుసా? ఆమె కొద్ది క్షణాలు సంశయిస్తున్నట్లుగా ఆగి, మీరెంత బాధపడ్డారో ఊహించగలను, కానీ అలా చెప్పటానికి నేనెంత గుండె నిబ్బరం చేసుకున్నానో మీరు ఊహించలేరు అంది. ఇంతలో నా భార్య వచ్చింది. మేము మౌనంగా కూర్చుని ఉన్నాం. ఎక్కినప్పుడు చికాకు పడ్డ ఆ పెట్టెలో మరింతమంది గుంపులు గుంపులుగా ఎక్కినా నాకు ఏమాత్రం ఇబ్బంది అనిపించలేదు. మూడు వారిన చెట్ల నడుమ లతలా కనిపించిన శకుంతల నన్ను మరో ప్రపంచంలో పడేసింది. కానీ ఆ లత కూడా ఎవ్వరికీ పనికిరాని, ఎందుకు పనికిరాని పిచ్చి ఆకుల తీగలా బ్రతుకుతున్నదని తెలిసినప్పుడు ఈ ప్రపంచంలో నేను బాధపడినంతగా మరెవ్వరూ బాధపడి ఉండరు. ఇంకెంతసేపు కూర్చోవాలండి అడిగింది నా భార్య అరుంధతి.
ఆలేరు, జనగాం, కాజీపేట అన్నాను. ఆలేరు అంటూ జీవితంలో మరొకసారి చూడలేని శకుంతల వైపు చూశాను. మహా అయితే ఇంకో పదిహేను నిమిషాలు అలా నా ఎదురుగ్గా కూర్చుని ఉంటుంది. ఈ కొద్ది సమయంలోనే నేను శకుంతల నుండి నా ప్రశ్నకు సమాధానాన్ని ఎలాగైనా సరే రాబట్టాలి. ఏం చేస్తున్నారు మీరక్కడ? అడిగాను మళ్ళీ. విద్యాశాఖ వారి బడిలో ఉపాధ్యాయునిగా. ఎన్నాళ్ల నుండి? ఎనిమిది సంవత్సరాలయ్యింది చేరి. అంటే? వింతగా చూస్తూ ముందుకు వంగాను. నేను పెళ్ళైన ఆరు నెలలకే విధవనయ్యాను. తర్వాత ఆరు నెలలకు తల్లినయ్యాను. ఆమె తల వంచుకునే చెప్పింది. నేను నా తలను వెనక చెక్క కానిచ్చి కళ్ళు మూసుకున్నాను. అప్పటి నుండి ఆలేరేనా అన్నాను. ఆమె చిన్నగా నవ్వింది. ఘనాపూర్లో స్కూలు జీవితం ప్రారంభమైంది. తర్వాత జనగాం వచ్చాను. ఆ పైన ఆలేరు, బహుశా కొన్నాళ్లకు భువనగిరి, మరి కొంతకాలానికి హైదరాబాదు. ప్రభుత్వంతో పనులు కదండి, నత్తనడక అంది. మీకు అబ్బాయా అమ్మాయా? గర్వంగా చెప్పుకోవాలి అంటే వంశోద్ధారకుడే మా అమ్మ దగ్గర ఉంటాడు. నేనే శని ఆదివారాల్లో వెళ్ళొస్తూ ఉంటాను. నేను చాలా హాయిగానే ఉన్నాను అన్నట్లుగా నాకు కనపడాలని ఆమె ఉద్దేశం అయి ఉండొచ్చు. నవ్వింది. చాలా ఇబ్బంది కాదు అన్నాను ఆమె నవ్వును కొట్టేస్తున్నట్టుగా. అలాంటి జీవితానికి అలవాటు పడిన తర్వాత ఏ ఇబ్బంది కనపడదు అంది. శకుంతల మామూలు మనిషి కాదేమోననిపించింది. ఆమెను దేవుడు ఎటువంటి ఆటుపోట్లకైనా తట్టుకునే స్థితికి చేర్చాడు. నా శ్రీమతి చేతిలో చదవని ఆ పుస్తకం ఎప్పటికీ పూర్తి కాదు. రైలు అతి రయంగా పరిగెడుతున్నది. కిటికీలో నుండి పరిసరాలను తొంగి చూసిన శకుంతల లేచి నిలబడింది. పైన పెట్టిన చేతి పట్టా సంచిని కిందకు దింపుతున్నప్పుడు రైలు నడకలో వేగం తగ్గటం, ఆ పైన రాబోయే ఆలేరు స్టేషన్ ఔటర్ సిగ్నల్ దాటటము ఒకేసారి జరిగాయి. నేను ఉలుక్కి పడేలా. నా పరిధి నిమిషాల్లో నుండి సెకండ్లలోకి జారిపోతున్నది. నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు. ఆమెనే చూస్తూ చాలా నిస్సహాయంగా అన్నాను. ఆ సమయంలో ఆమె నుండి సమాధానం పొందలేని నా చేతగానితనం మీద నాకే జాలేస్తున్నది. పైనుంచి దించిన సంచిని అప్పటి వరకు తను కూర్చున్న సీటు మీద పెట్టి నా వైపుకు మేడ తిప్పి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆ నవ్వు నాలోని ఆవేశం మీద నీళ్లు చల్లుతున్న ప్రయత్నంలా అనిపించింది. రైలు స్టేషన్లోకి వచ్చేస్తుంది. దాని నడక వేగం మరింతగా తగ్గిపోయింది. ఆమె సంచిని చేత్తో పట్టుకుని వస్తానండి అంటూ మా ఇద్దరికి నమస్కారాలు పెట్టి నడుస్తూ ఉంటే నేను లేచాను ఆమెను అనుసరిస్తున్నట్టుగా. అధాట్టుగా నా భార్య నా చేతి మీద తన చేతిని వేసింది. అయినా నేను పట్టించుకోలేదు. ముందుకే అడుగు వేశాను. నాలుగు అడుగులు వేసిన తర్వాత మొండిగా అన్నాను, నేను అడిగింది చెప్పరా అని.
ఆమె వెనక్కు తిరిగి ఫక్కున నవ్వింది. మీ ఆ ముక్కు మీద ఉన్న చిన్న పుట్టుమచ్చ నాకు చాలా వికారంగా కనిపించింది, అందుకే కాదు అన్నాను. ముందుకు అడుగులు వేస్తూనే తల వెనక్కు తిప్పి తన విశాలమైన కళ్ళను మరింత విశాలం చేస్తూ చిలిపిగా నవ్వింది. ఆ నవ్వులో ఎంత మెరుపు ఉన్నా నాకు కోపం ఆగలేదు. నాన్ సెన్స్ అంటూ విసురుగా ఆమె చేయి పట్టుకుని ఆపబోయాను. కానీ నేను జీవితంలో నేర్చుకున్న సభ్యత సంస్కారం నా చేతుల్ని కట్టేశాయి. ఆమె రైలు పెట్టెల నుండి అక్కడ దిగవలసిన వాళ్ళంతా దిగిన తర్వాత చివరకు దిగింది. నేను తలుపు దగ్గరే దిగుదామా అన్నట్లుగా నిలుచున్నాను. ఇది ఆఖరి అవకాశం నాకు. కోపగించుకుని పోగొట్టుకోలేను. అరచి ఆమె నుంచి సమాధానం పొందలేను. తిట్టి సమాధానం రాబట్టలేను. ఒక స్త్రీ ముందు ఓడిపోతున్నానేమోననిపించగా దుఃఖం వచ్చింది. ప్లీజ్ చెప్పు శకుంతల, ప్లీజ్ అన్నాను. గార్డు విజిల్ ఊదాడు. ఆ కారణం విని మీరు పొందే ఆనందం ఏమిటి అడిగిందామె. రైలు ఇంజిన్ కోత కూసింది. నా తప్పేమీ లేకపోతే నాకు అదో తృప్తి అన్నాను. ఆ తృప్తే మీ జీవితానికి సంతోషం కలిగిస్తుంది అనుకుంటే సరే, అలాగే చెప్తాను వినండి. Thank you, thank you Shakuntala, చెప్పు. ఆ రోజుల్లో ఓ రాత్రి నేను ఓ రహస్య సంభాషణ వినటం తటస్థించింది. చిన్నప్పుడే ఎవరో ఓ గొప్ప వ్యక్తి నేను వివాహమైన కొద్ది రోజులకే విధవనవుతానని చెప్పాడట. మా వాళ్ళు బాధతో తర్జన భర్జనలు పడసాగారు. నాకు ఎంతగానో నచ్చిన మీకు భార్యనై మీ జీవితంతో ఆటలాడుకోవాలనుకోవటం నాకు వ్యధ కలిగించింది. అందుకే నేను అసలు వివాహం చేసుకోకూడదు అనుకున్నాను. కానీ ఆమె కదిలిన రైలు కంటే కూడా వేగంగా నడుస్తున్నట్లు అనిపించింది నాకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.